అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. ఇక్కడైతే ఈరోజు పోలి పాడ్యమికి నేను గంగలో వదిలే దీపాన్ని అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ చెరువులు అవేం లేవు, అలాని బయటికి వెళ్ళి వదిలే పరిస్థితులు లేవు. మాకైతే నైట్ అంతా ఫుల్ వర్షం పడింది. ఇంక ఇంట్లోనే నేను లాస్ట్ ఇయర్ కూడా ఇంట్లోనే బేసిన్లో వాటర్ వేసి దీపం వదిలానండి. ఇంకా అదే ఇక్కడ చూపిస్తున్నాను మీకు. దానికోసం మామూలుగా పొద్దున్నే లేచి ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను. తర్వాత దేవుడి గది ఎదురుగా నాకు తులసి కోట ఏం లేదండి, తులసమ్మని నేనేమి అంటే పెట్టుకోలేదు. అందువల్ల ఇంట్లోనే దేవుడి మూల ఎదురుగా నేనైతే చేస్తున్నాను. ఇది పసుపు రాసుకొని కింద మనం ఎక్కడైతే చేద్దాం అనుకుంటున్నాం అక్కడ పసుపు బాగా రాసుకొని దా వరిపిండితో ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ చిన్న బొట్లు పెట్టుకొని ఆ తర్వాత ఒక బేసిన్ అయితే తీసుకొని ఆ బేసిన్కి బొట్లు పెట్టుకొని అందులోని ఫుల్గా వాటర్ తీసుకొని అందులోనే పూరకులు పసుపు కుంకుమ అక్షతలు గంధము వేసుకోవాలండి. నేను అంటే ఇలానే చేశాను లాస్ట్ ఇయర్ కూడా, కాకపోతే దాని మీద ఇప్పుడు నాకు ఇంకొంచెం నేను తెలుసుకున్నవి ఇక్కడ యాడ్ చేశాను అనమాట. ఇంక ఇదిగోండి వాటర్ అవి తీసుకుని అందులోనే పసుపు కుంకుమ అక్షతలు గంధము అన్నీ తీసుకొని పూరకలు అవే తీసుకున్నానండి. కొంతమంది పూరకలు వేస్తారు, కొంతమంది పూలు వేస్తారు, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా నేను కొత్తగా తెలుసుకున్నాను అన్నాను కదండి, ఈ పూజ చేసినా కూడా గణపతికి అయితే పూజించానంట. లాస్ట్ ఇయర్ నేను నార్మల్గా దీపం అయితే పెట్టేసుకున్నాను, అదే అందులో దీపం వదిలేసాను. పక్కన పసుపు గణపతిని చేసి ఏం పెట్టలేదు, కానీ ఈ ఇయర్ అయితే పెట్టానండి. ఒక ప్లేట్ తీసుకుని అందులోనే పసుపు గణపతిని చేసుకుని పసుపు గణపతికి బొట్టు పెట్టి అక్షింతలు వేసుకుని పువ్వు పెట్టుకొని మనం ఏవైనా నైవేద్యం ఉంటుంది కదండి, పళ్ళు పలహారాలు ఏవో ఒకటి పెట్టుకుంటాం కదా, అవి పెట్టుకుని అలానే నేను సెలవిడి వడపప్పు కూడా పెట్టుకున్నానండి. ఇంకా గణపతిని కూడా పూజ చేసిన తర్వాత ఇక్కడైతే నేను దీపం పెట్టుకుంటున్నాను. నాకు అరటి దవ్వ కూడా దొరకలేదు, కొబ్బరి ముక్క ఉంది కానీ అంత పర్ఫెక్ట్గా నేను తీయలేకపోయానండి. లోపల ముక్క సమంగా చెప్ప రాలేదన్నమాట నాకు. అందుకని చెప్పేసి నేను నార్మల్గా ఇత్తడి ప్లేట్లు ఉంటాయి కదండి దీపం కింద పెట్టే ప్లేట్లు, అందులోనే పెట్టేసుకున్నాను. అదే అంటే అందులోనే దీపం పెట్టేసుకున్నాను అనమాట. మనకి ఎన్ని ఒత్తులు కావాలనుకుంటే అన్ని ఒత్తులు. ఇంకా నేనైతే ముప్పై మూడు ఒత్తులు వెలిగించానండి. చాలామంది ముప్పై అన్నారు, ముప్పై రెండు, ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఐదు ఏంటో చాలా రకాలుగా చాలా చెప్పారు. ఇంకా నేనైతే ఈ నెలకు సరిపడా ముప్పై ఒకటిని గంగమ్మ తల్లికి గణపతికి రెండు వదులుతారంట. ఆ రెండు ముప్పై మూడు మొత్తం కలిపి వది పెట్టానమాట దీపము. ఇదిగోండి బయట దీపం పెట్టేసుకొని ఆ దీపం అందులో వాటర్లో వదిలేసి ఇంకా మనం ఇదిగోండి ఇలా అంటాం కదా చెరువుల్లో గట్ట వదిలినప్పుడు గంగ గంగాదేవి లోపలికి వదిలినట్టు. చిన్నప్పుడు వెళ్ళి చేసేవాళ్ళమండి. ఇప్పుడు బయట ఊర్లో వచ్చి ఉండడం ఎక్కడ ఏముంటుందో మనకేం తెలియదు కాబట్టి ఇంకా ఎలాగ వీలైతే అలా చేసేసుకోవడమే. ఇంకా అయిపోయిన తర్వాత ధూప్ స్టిక్తో ధూపం వేసేసి ఇంకా దండం పెట్టేసుకొని హారతి అయితే ఇచ్చేసానండి. ఇంకా నా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇంక ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చెప్తున్నాను కదా, నాకు కొత్త నేను చేయడం, నాకు ఎలా తెలిస్తే అలా చేసుకుంటున్నాను. చాలామంది ఇదైతే బయట పెట్టాలంటారండి, అదే తులసమ్మ దగ్గర పెట్టాలి. కానీ తులసమ్మ లేదనమాట నాకు, నేను తులసమ్మని పెట్టుకోలేదు. మా అత్తయ్య ఇంటి దగ్గర ఉంది కానీ దాని అదే తులసమ్మని పెట్టుకుంటే రోజు పూజించాలి. అలానే బయటికి నీ ఇప్పుడు మేము అప్పుడప్పుడు ఊరు వెళ్తాం కదండి, అప్పుడు నీళ్ళు అవి లేకపోతే తులసమ్మ ఎండిపోద్ది కదా, అందుకని చెప్పేసి నేనైతే వేసుకోలేదు. అలానే పిల్లతో పొద్దున్న సరికి పూజలు అంటే కష్టం కదా, అందుకని చెప్పేసి నాకు వీలవక నేనైతే వేసుకోలేదండి. ఇంకా చెప్పాను కదా, ధూప్ స్టిక్తో ధూపం అది ఇచ్చేసి హారతి ఇచ్చేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఈ విధంగా చేసుకున్నాను. ఏవైనా మిస్టేక్స్ అనిపిస్తే మీకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.